జై భవానీ అందరికీ. ఈరోజు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను అసలు లాస్ట్ ఇయర్ వేద్దాం అనుకున్న భవానీ మాత మాల, కానీ ఈ సంవత్సరం నాకు కుదిరింది. అసలు ఎలా చేస్తానో ఏం చేస్తానో కూడా నాకు తెలియదు. ఒక 3 రోజుల దాకా, అంటే మాల వేసే 3-4 రోజుల నుంచి వెళ్ళి మొబైల్లో నేను అన్నీ యూట్యూబ్లో మంత్రాలు ఎలా చదవాలి, అమ్మవారి నామస్మరణ ఎలా చేయాలి, కలశం పెట్టేటప్పుడు ఏ విధంగా నియమాలు పాటించాలి, అలాగే ఏ ఏ నైవేద్యాలు పెట్టాలి, అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు ప్రతిదీ కూడా నేను యూట్యూబ్లో చూసి తెలుసుకున్నాను. ఎందుకంటే చాలామంది పూజారులు అందులోనే ప్రతిదీ చెప్తూ ఉన్నారన్నట్టు. గాయత్రి మంత్రం కానుంచి మృత్యుంజయ మంత్రము, గణపతి దేవుని యొక్క మంత్రము, ఇవన్నీ కూడా శివారాధన ప్రతిదీ కూడా మనకి యూట్యూబ్లో దొరుకుతుంది. చాలామంది మనం చేసే పనుల్లో నేను అనుకున్నాను నేను చేయగలుగుతానో చేయలేను అని చాలా అనుకున్నాను. కానీ ఒకటి, నేను స్కూల్లో వర్క్ చేస్తాను కాబట్టి నేను ఒక స్పోర్ట్స్ టీచర్ని మాత. కానీ నేను గట్టిగా అరుస్తాను కావచ్చు, ఒకవేళ కోపం తెచ్చుకుంటాను కావచ్చు అని అనుకున్నాను. ఎందుకనంటే అలాంటి సిచ్యువేషన్స్ కూడా ఎదురవుతూ ఉంటాయి అన్నట్టు ఒక స్పోర్ట్స్ టీచర్స్కి. సో నేను ఇక అసలు చేస్తానో చెయ్యనో, చెయ్యగలనో చెయ్యలేనో అని అనుకున్నాను. కానీ ఆ తల్లి దయ, మొత్తానికైతే నేను మాల వేసుకోవడం జరిగింది. పొద్దుననంగా లేస్తున్నాను. ఆ తల్లికి నేను ముందు అన్నీ చేసుకున్న తర్వాత కార్యక్రమాలు అన్నీ శుద్ధి చేసుకున్న తర్వాత అమ్మవారి నామస్మరణ చేసుకుంటూనే అన్నీ చేస్తున్నాను. అమ్మవారి నామస్మరణ రోజు అమ్మవారి ధ్యానంలో ఉన్నవారికి మన మాట ఒక విధంగా మాట్లాడుతుంటే లోపల మనసులో అమ్మవారి నామమే జపిస్తూ ఉన్నట్టుగా ఉంటుంది. ఒక పక్కన మాట్లాడుతూ ఉంటాము, ఇంకో పక్కన అమ్మవారి నామస్మరణే వస్తూ ఉంటుంది అన్నట్టు. ఓం శ్రీ మాత్రే నమః. వెయ్యాలనుకున్న వాళ్ళు వెయ్యండి. నేను ఈ వీడియో ద్వారా చెప్పాల్సింది, ఎవరైనా సరే భవానీ మాల వేయాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. చాలామంది కండువా వేసుకుంటే సరిపోతుంది కదమ్మా, లేకపోతే మేము ఇంట్లో పూజ చేసేసుకుంటాము అని అనుకుంటారు. కానీ ఒకటి, ఈ వస్త్రాలు ధరించడం వల్ల ఆ తల్లి ఒంటి మీద ఉన్నట్టుగా అనిపిస్తుంది. మనకు వేరే ఆలోచన రాదు, ఒకరి మీద కోపము రాదు, ద్వేషము రాదు. చాలా ప్రశాంతమైన మైండ్తో ఉంటాము. ఏది చేసినా కూడా చాలా నెమ్మదిగా చేస్తూ ఉంటాము అన్నట్టు. అంటే మాట్లాడే విధానం కానీ ప్రతిదీ కూడా వినే అలవాటు కూడా ఉంటుంది మనకి. నేను దీనివల్ల చెప్పాలనుకున్నది ఇదే. ఎందుకనంటే పొద్దున లేవలేం కావచ్చు అని అనుకుంటాం, కానీ నాకు ఫస్ట్ రోజు వేసిన తర్వాత పొద్దున రాత్రి 1ంటికి మెలకు వచ్చింది. మళ్ళీ టైం చూసుకొని మళ్ళీ పడుకుండిపోయాను. మళ్ళీ 2:30కు మెలకు వచ్చింది. మళ్ళీ టైం చూసుకొని మళ్ళీ పడుకుండిపోయాను. మళ్ళీ 4 గంటలకు లేచి ఆ తర్వాత ఇంట్లో పనులు చేసుకొని నేను అమ్మవారికి నైవేద్యాలు ప్రతిదీ సమర్పించుకుంటూ నాకు తోచిన విధంగా, తల్లి మనల్ని నాకు ఇది పెట్టు అది పెట్టు ఏది అడగదు. కానీ ఒకటి, మనం ఏది చేసినా కూడా ఆ తల్లి ఆనందపడుతుంది. ఉన్న దాంట్లోనే పెట్టండి, లేని దానికోసం ఆరాటపడకండి. మీకు ఉన్నంతలో ఉన్న దాంట్లో పెట్టండి. ఏదో చేసేయాలి, ఏదో చేయాలని ఆలోచించకండి. ఇప్పుడు కండువ విషయానికి వస్తే చాలామంది కండువ వేసేసుకుంటాము అని అనుకుంటారు. ఈ కండువ చూసిన వాళ్ళు అమ్మవారు గుర్తొస్తారో గుర్తురారో నాకు తెలియదు, కానీ ఈ దీక్షలో ఈ మాల ధరించడం వల్ల నాకు తెలిసి అయితే ప్రతిరోజు ప్రతి క్షణము పడుకునే ముందు నుంచి లేచే దగ్గర వరకేను అమ్మవారు తన నామాన్ని మన లోపల నుంచి, మన మనసు లోపల నుంచి, మన మైండ్ ఒకటి ఆలోచిస్తూ ఉంటుంది, మన మనసు ఒకటి చెప్తూ ఉంటుంది అన్నట్టు. అలాగే మన మనసు అమ్మవారిని స్మరిస్తూ ఉంటుంది, మన మైండ్ పని మీద ధ్యాస పెడుతూ ఉంటుంది అన్నట్టు ఈ విధంగా ఉంటుంది. నేను ఫస్ట్ భయపడ్డాను, అసలు చేస్తానో చెయ్యలేనో, ఆ తల్లి దయ అంతా నీదే తల్లి అని అనుకున్నాను. కానీ చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. పొద్దుననంగా లేచి ఆ అమ్మవారిని ముందు అవి చేసుకున్న తర్వాతనే నాకు ఇంకో వేరే కార్యక్రమాలు నేను చేసుకుంటున్నాను. ఏది ఏమైనా సరే చేయాలనుకున్న వాళ్ళు చేయండి. మనకి ఈ వస్త్రాలు ధరించడం వల్ల దీని మీద ధ్యాస తప్ప ఇంకో దాని మీద ఆలోచన అనేది పోదు. అంత భక్తి శ్రద్ధలతో ఉంటుంది అన్నట్టు. మనము చెయ్యలేము చెయ్యలేము అని అనుకుంటాము, ఆ తల్లే తనంతట తాను చేపించుకుంటుంది. అందరికీ నమస్కారము, అందరికీ జై భవానీ మాత. పొద్దున లేవగానే శ్రీ మాత్రే నమః అని చదువుకోండి. స్నానం చేయకపోయినా, స్నానం చేయకముందుకు ఒకవేళ ఇంట్లో పనులు చేసుకున్న తర్వాత స్నానం చేసి పూజ చేస్తాం అనుకునే వాళ్ళు కొంచెం పసుపు నీళ్ళు తీసుకొని తల మీద పోసుకుంటూ కొంచెం నోరు కడుక్కోండి. నోరు కడుక్కున్న తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని కాస్త పసుపు నీళ్ళతోటి పసుపు నీళ్ళు పెట్టుకొని కుండరీకాక్ష కుండరీకాక్ష అని చెప్పేసి ఒక 3 సార్లు చేసుకోండి. అలాగైతే స్నానం చేసినట్టుగానే ఆ తర్వాత ఇంట్లో పనులు మొదలు పెట్టండి. ఆ తర్వాత స్నానానికి వెళ్ళేసి అమ్మవారి యొక్క సామాన్లు కానీ, అదే ఆ వస్త్రాలు కానీ, ప్రతిదీ కానీ కడుక్కొని శుభ్రం చేసుకొని ఆ తర్వాత మంచిగా పూజ చేసుకోండి. ధూపం వేసేవాళ్ళు ధూపం వేయచ్చు. ధూపం వేయడానికి బొగ్గులు తొందరగా రాచుకోవట్లేదు తల్లి అని అనుకుంటే మనం పూరీలు చేసేటప్పుడు లేక పూరీలు చేసేటప్పుడు అది తీస్తాం చూడండి, ఆ గరిటె లోపల మొత్తం బొగ్గులు అని వేసేసి గ్యాస్ మీద పెట్టేస్తే ఆటోమేటిక్గా బొగ్గులు అనేటివి వేడవుతూ ఉంటాయి. ఆ తర్వాత తీసుకొని కుంపట్లో వేసుకొని ఆ తర్వాత ధూపం వేసుకోండి. అందులో వచ్చేసి ధూపారాధనలో ఎక్కువగా మనం చేసేది మైషాచి వేసుకోండి. ఈ నవరాత్రుల రోజులన్నీ కూడా చాలా అంటే చాలా మంచిది. మళ్ళీ మిగతా అన్ని రూములు నార్మల్గా కడుక్కోండి, మామూలుగా మాప్ పెట్టేసుకోండి. బట్ దేవుని రూమ్ మాత్రం మనకి జాజికాయ, శుంఠిపిండి, అలాగే పసుపు ఇలాంటివన్నీ కూడా మనము బాగా పేస్ట్ చేసేసి కొంచెం వాటర్ వేసేసి ఆ తల్లి రూమ్ మాత్రమే, అంటే ఆ దేవుడి గది మాత్రమే మనం కడుక్కోవాలి. కడుక్కోవడం అంటే ఏం లేదు, జస్ట్ ఒక కర్చీఫ్ తీసుకొని ఆ కర్చీఫ్ లోపల ఇవన్నీ వేసేసుకొని మామూలుగా తుడిచేసుకుంటే సరిపోతుంది.
అందరికీ నమస్కారము, అందరికీ శుభోదయము. ఓం జై శ్రీమాత, ఓం జై మాత, ఓం శక్తి, ఓం ఆదిశక్తి. ఎవరైనా సరే నేను చేయలేకపోతున్నాను అయ్యో అయ్యో అని బాధపడే వాళ్ళు ఎవరు బాధపడకండి. తల్లి నువ్వే ఉన్నావు, తల్లి నువ్వే రక్ష, నువ్వే దిక్కు అని అనుకొని ఆ తల్లికి ప్రార్థన చేసుకోండి. అదే చాలా మంచిది. జై మాత, జై జై మాత, జై శక్తి, జై జై శక్తి. మంచి మనసుతో, నిండు మనసుతో అమ్మని దుర్గమ్మ అని ఆరాధించండి. ఆ తల్లే మనకు అన్ని విధాల శక్తుల్ని, అలాగే కోపాన్ని అన్నిటిని తగ్గించి మన మనసుని తన వైపు నడిపించుకుంటుంది. జై మాత, జై జై మాత, జై భవాని, జై జై భవాని.